ఈరోజు సచివాలయంలో CITU రాష్ట్ర ప్రతినిధులుగా, Centre of Indian Trade Unions ప్రతినిధులుగా గౌరవ ముఖ్యమంత్రి గారిని కలిశాం. తెలంగాణ రాష్ట్రంలో 1,25,00,000 మంది కార్మికులు ఉన్నారు. కార్మికుల సమస్యల మీద దృష్టి సారించాలని, కార్మిక సమస్యల్ని పరిష్కారానికి చొరవ చూడాలని చెప్పి కోరాం. అందులో ముఖ్యంగా 73 షెడ్యూల్ పరిశ్రమలు ఉన్నాయి. ఇందులో కోటి మందిగా పైగా కార్మికులు పనిచేస్తూ ఉన్నారు. గత ప్రభుత్వం 10 సంవత్సరాలు ఎవరు జీవోలు సవరించలేదు. ఉమ్మడి రాష్ట్రంలో కూడా కాలపరిమితి అయినటువంటి ఉన్నాయి. ఆ జీవోలను వెంటనే సవరించాలని, వేతనాలు నిర్ణయించాలని ఈరోజు కోరి ఉన్నాం. ఈరోజు పత్రికల్లో వచ్చింది. పత్రికల్లో వచ్చినటువంటి దాని ప్రకారం కనీస వేతనం 12,000 రూపాయలు నిర్ణయించినట్టు ఒక వార్త వచ్చింది. అది ఏమాత్రం శాస్త్రీయత కాదు, అసమంజసమైన నిర్ణయము. దాన్ని కూడా మార్చాలని చెప్పి కోరి ఉన్నాము. దీంతోపాటు కొత్త జిల్లాలు ఏర్పడిన తర్వాత జిల్లాలో లేబర్ అధికారులు లేరు, కార్మిక చట్టాలు అమలు కావట్లేవు. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి జీవోలు 4 లేబర్ కోడ్లు ఉన్నాయి. వాటిని అమలు చేయమని చెప్పి అసెంబ్లీలో తీర్మానం చేయాలని, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, పెన్షన్ని పాత పెన్షన్ విధానాన్ని తీసుకురావాలని చెప్పి కోరి ఉన్నాం. తెలంగాణ మొన్న ఎన్నికలు జరిగినప్పుడు నోటిఫికేషన్ ముందు ఈ రాష్ట్రంలో గ్రామ పంచాయతీ కార్మికులు, సెకండ్ ఎన్ఎంలు, అదేవిధంగా అంగన్వాడీలు, ఆశాలు, మధ్యాహ్న భోజన కార్మికులు అనేక రంగాల్లో ఉద్యమాలు సాగాయి, సమ్మెలు సాగాయి. సమ్మెల సందర్భంగా గత ప్రభుత్వం హామీలు ఇచ్చింది, వాటికి ఆదేశాలు రాలేదు. వాటిని అమలు చేయాలని చెప్పి ఈరోజు కోరడం జరిగింది. ఈ 6 గ్యారంటీ పథకాలు అసంఘటిత రంగ కార్మికులకి వర్తింపజేయాలని చెప్పి చెప్పాం. అసంఘటిత రంగంలో ఉన్నటువంటి ట్రాన్స్పోర్ట్ కార్మికులకి, మా అమాలి కార్మికులకి వెల్ఫేర్ బోర్డుకి ఏర్పాటు చేయాలి, బడ్జెట్ కేటాయించాలని చెప్పడం జరిగింది. వెల్ఫేర్ బోర్డు అమలవుతున్నటువంటి భవన నిర్మాణ కార్మికుల యొక్క నిధులు దుర్వినియోగం అవుతున్నాయి, అర్హులకు అందటం లేదు, దాన్ని అరికట్టాలని చెప్పి కోరడం జరిగింది. మనకి ఇక్కడ ప్రభుత్వ రంగ సంస్థలు ఉన్నాయి. సింగరేణి కార్మికులకి ఆ ప్రాంతంలో నివసించే వాళ్ళకి సొంత ఇల్లు కేటాయించాలని, ఆ నిర్మాణానికి 30 లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పి కోరి ఉన్నాం. వడ్డీ లేకుండా తిరిగి అవి పే చేసేటట్టు ఆర్టిజన్స్ విద్యుత్ శాఖలో పనిచేసే వాళ్ళని పర్మనెంట్ చేయాలని చెప్పాం. కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరూ పర్మనెంట్ చేస్తామని చెప్పి గత తెలంగాణ ఉద్యమంలోనూ తర్వాత 2 ఎన్నికల సందర్భంగా హామీ ఇచ్చారు. ఇప్పుడు వీళ్ళు కూడా హామీ ఇచ్చారు, వాళ్ళకి అమలు చేయాలని చెప్పి. పిఆర్సీని వెంటనే ఫైనల్ చేయాలి, సమంజసమైనటువంటి పిఆర్సీని ఇవ్వాలి. పిఆర్సీ అమలు నుంచే ఆ ఉద్యోగులకి మరి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు కూడా వేతనాలు ఇవ్వాలని, ఆర్టీసీని పరిరక్షించాలి, కొత్త బస్సులు కొనాలి, ఎలక్ట్రికల్ బస్సులు ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వడం కాకుండా ఆర్టీసీ దాన్ని ఆదిలో ఉంచుకొని అక్కడ పనిచేసే డ్రైవర్లతో నడిపించాలనేటువంటి దాని మీద ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సంఘటిత రంగ కార్మికులు, అసంఘటిత రంగ కార్మికులు, స్కీమ్ వర్కర్లు, యూనివర్సిటీలో పనిచేసేటువంటి నాన్ టీచింగ్ వాళ్ళకి తెలంగాణ ఉమ్మడి రాష్ట్రంలో ఇచ్చినటువంటి జీవో ఉంది. మినిమం బేసిక్ ఇచ్చేటువంటి దాన్ని, టైం స్కేల్ ఇచ్చేదాన్ని, దాన్ని అమలు చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. వీటి మీద ముఖ్యమంత్రి గారు పరిశీలిస్తామని, కార్మికుల పక్షాన మేము ఆలోచన చేస్తామని చెప్పారు. వారు కూడా చెప్పాం, మీరు కార్మికుల పక్షాన మంచి నిర్ణయాలు తీసుకోవాలి, కానీ గత ప్రభుత్వాలని పెట్టుబడిదారులకి పారిశ్రామికవేత్తలకు అనుకూలంగా వివరించడం వల్ల కార్మిక వర్గం ఇబ్బంది పాలైంది. మీరు అలాంటి వైఖరి తీసుకోవద్దు అని చెప్పి చెప్పాం. మీరు కార్మికులకు అనుకూల నిర్ణయాలు తీసుకుంటే మేము సహకరిస్తామని చెప్పాం. లేకపోతే ఈ కార్మికులకు ఉన్నటువంటి సమస్యల మీద ఆందోళనలు, పోరాటాలు చేయాల్సి వస్తుందని కూడా చెప్పడం జరిగింది. మేము CITUగా ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. ఆ ముఖ్యమంత్రి గారు స్పందిస్తారని, సమస్యలు తక్షణమే పరిష్కరిస్తారనేటువంటి ఆశాభావంతో ఉన్నాం. కాబట్టి తక్షణమే పరిష్కరించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.